Telangana CM Revanth Reddy అయితే మనకు తన అధ్యక్షతన అఖిల పార్టీ సమావేశం అయితే నిర్వహించారు. అంటే బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఈ అఖిలపక్ష సమావేశంలో BRS పార్టీ తరపున అయితే ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు పాల్గొన్నారు. అలాగే తనకు కొంత అవమానం జరిగిందని కూడా BRS పార్టీ అయితే ఆరోపిస్తుంది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి BRSV President Gellu Srinivas ఉన్నారు. చెప్పండి సార్, బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ప్రజెంటేషన్ ఇచ్చే నేపథ్యంలో BRS ఎంపీకి అవమానం జరిగింది అన్నట్లు కనపడుతుంది, దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే congress పార్టీ నిన్న అఖిలపక్ష సమావేశం చెప్పి పార్లమెంట్ సభ్యుల సమావేశాన్ని పెట్టారు. వాస్తవానికి ఎట్లుండాలి, అఖిలపక్ష సమావేశం ఉంటే ఆల్ పార్టీ రిప్రజెంటేషన్ ఉండాలి. ఈ telangana రాష్ట్రంలో సిపిఐ పార్టీ ఉంది, సిపిఎం ఉంది, BRS పార్టీ ఉంది. పార్టీల ప్రతినిధిని ఇన్వైట్ చేయాలి. ఇన్వైట్ చేసి పార్టీ పరంగా పార్టీల స్టాండ్ ఏందనేది ఒక మెసేజ్ పంపించే ప్రయత్నం చేయాలి. నిన్నటి సమావేశం అఖిలపక్ష సమావేశం లెక్క పెట్టిరా BRS పార్టీని టార్గెట్ చేసుకొని kcr గారిని, harish rao గారిని తిట్టడానికి పెట్టిన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లెక్క తప్ప ఏమైనా ఉన్నదా? నిన్న గతంలో kcr గారు మాట మిగులు జలాల విషయంలో kcr గారు మాట్లాడిన మాటలను అక్కడ టెలికాస్ట్ చేసినట్టుగా మేము చూసినాం. నిజంగా అట్లా ఆ ఉద్దేశం ఉంటే గత ప్రభుత్వాలను కూడా గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆనాటి ముఖ్యమంత్రులు telangana నీటి పంపకాల విషయంలో వాళ్ళు తీసుకున్న చర్యల గురించి ఆనాటి ముఖ్యమంత్రులు మాట్లాడిన మాటలను కూడా నిన్న అవన్నీ కూడా టెలికాస్ట్ చేస్తే బాగుండేది ఉండే. ముఖ్యమంత్రి ఎందుకు ఓన్లీ మా పార్టీ గురించి మా నాయకు గురించి ఎందుకు మాట్లాడాలి, అందరి గురించి మాట్లాడితే నిజంగా గొప్ప కింద నేను revanth reddy గారిని చూసే పరిస్థితి ఉండే. కనీసం మీకు నీళ్ళ విషయంలో అవగాహన లేదు. BRS పార్టీ telangana లో నీటి వాటాల విషయంలో బనకచర్ల ప్రాజెక్టు వెళ్తే telangana కు అన్యాయం జరుగుతుంది. మిగులు జలాల విషయంలో మిగులు జలాల పేరు మీద గోదావరి జలాలను తరలించకపోయి కుట్ర చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి మా పార్టీ మాజీ మంత్రివర్యులు harish rao గారు telangana భవన్లో ప్రెస్ మీట్ పెట్టారా కూడా congress ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు.
అంటే kcr అధికారంలో ఉన్నప్పుడు ఏమో జగన్కి అలాగే ఆతిథ్యం ఇచ్చారు, ఇంటికి పిలిచారు. ఇప్పుడు మాత్రం ఇట్లా అధికారంలో ఒకసారి, అధికారం లేకపోయినా ప్రతిపక్ష హోదాలో మరోసారి బిహేవ్ చేస్తున్నారంటూ కూడా ఆరోపణలు చేస్తారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు kcr గారు ఎప్పుడైనా కూడా ఇరుగు పొరుగు రాష్ట్రాలతో సఖ్యత ఏర్పాటు చేసుకొని సమస్యలు పరిష్కరించుకోవాలని ఏ రాష్ట్రాలకైనా ఉంటుంది. అందులో భాగంగానే ఆ రోజు జగన్ గారితో kcr గారు telangana భవన్లో ప్రజాభవన్లో telangana ప్రగతి భవన్లో అధికారికంగా సమావేశం ఏర్పాటు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత సమస్యలను బట్టి పరిష్కరించుకున్న దాని విషయంలో మాట్లాడారు. మొన్న మీరు కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రజాభవన్కు మీరు ఇన్వైట్, ప్రగతి భవన్కు ఇన్వైట్ చేసి మీరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి కూర్చొని మాట్లాడుకున్నారు. మేము తప్పుపట్టలేక BRS పార్టీ నుంచి, ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలకు అనుకూలంగా మీరు చర్చించుకుంటారని చెప్పి ఎవరైనా అనుకుంటారు. ఇవాళ గడిచిన 18 నెలల కాలం లోపల చంద్రబాబు నాయుడు గారితో మీకున్న సాన్నిధ్యం కానీ గతంలో ఆయనతో పనిచేసిన అనుభవం ఉన్నప్పుడు మీరు ఏం సమస్యలు పరిష్కరించారు చెప్పండి. బనకచర్ల విషయం లోపల మీరు గిఫ్ట్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి, telangana గోదావరి జిల్లాలను మీరు గిఫ్ట్ ఇస్తున్నట్టుగా ఇవాళ మేము భావించాల్సి ఉంది. ఎందుకంటే అఖిలపక్ష సమావేశం నేను ఏర్పాటు చేసి ఒక్క మాట అయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించారా?
నీటి పంపకాలు తేల్చకుండా telangana కు నష్టం జరుగుతూ ఉంటే కనీసం కేంద్ర ప్రభుత్వాన్ని బడాబాయ్ అని మీరు మాట్లాడారుగా, మీరు బడాబాయ్ చోటబాయ్ అని మాట్లాడిన revanth reddy గారు ఒక్క మాటన్నా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారని నేను ప్రెస్ మీట్లో కూడా ఎందుకు ప్రశ్నించలే? మీకు భయం, అవినీతి కేసులు ఎక్కడ వెంటాడుతారని చెప్పి మీ సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ఈ రాష్ట్రంలోని మంత్రులు మీ మీద ఎక్కడ నిఘా పెడుతున్న ఉద్దేశంతో భయంతో మీరు వదిలేసిరు. తూతు మంత్రంగా నామమాత్రంగా నిన్న అఖిలపక్ష ఎంపీల సమావేశాన్ని పెట్టి మా పార్టీ సీనియర్ నాయకుడు, లోక్సభ రాజ్యసభ ప్రతిపక్ష నేత, ఉపనేత అయిన వద్దిరా రవిచంద్ర గారిని ఇవాళ మీరు అవమానించారు. బడుగు బలహీన వర్గాలు ఒక పార్టీ ఒక అఖిలపక్ష సమావేశంలో పాల్గొనే నైతికత లేదా? మాట్లాడేటప్పుడు వినాలి కదా. మీరు ప్రతిపక్ష అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఎంతసేపు మా నాయకుడిని క్రిటిసైజ్ చేస్తారంటే కూర్చోవాలా, మౌనంగా కూర్చోవాలా? ప్రాజెక్టు మీరు నిన్న మీరు పెట్టిన ఇష్యూ ఏంది, నిన్న మీరు వ్యవహరించిన తీరేంది? telangana ప్రజలందరూ ఇవాళ నవ్వుకుంటా ఉన్నారు. కనీసం అవగాహన లేని ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం రాజకీయం చేయడానికి నిన్న సమావేశం పెట్టారు తప్ప బనకచర్లలో గోదావరి జిల్లాలను తీసుకెళ్లే కుట్రను అడ్డుకునడానికి ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి లేదు అని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎంతసేపు మీరు ఆంధ్ర ప్రజల కోసమే, కాపాడటానికి కోసమే మీరు వ్యవహరిస్తున్నారంటగా నిదర్శనం ఏంటంటే ఆంధ్ర చీఫ్ సెక్రటరీగా పనిచేసిన దాస్ గారిని తీసుకొచ్చి ఇక్కడ మీరు గవర్నమెంట్ అడ్వైజర్ ఇరిగేషన్ కోసం మీరు ఏర్పాటు చేసుకున్నప్పుడే మీ చిత్తశుద్ధి అనేది మాకు అర్థమైపోయింది. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ ఆయనకు అప్పచెప్పారు. ఆయన పోయి గతంలో 2018లో congress పార్టీతో ఆనాడు 2018లో చంద్రబాబు నాయుడుతో ఇక్కడ పొత్తు పెట్టుకున్నాడు. ఆ కృతజ్ఞతను పోయి భార్యాభర్తలు వెళ్ళి అక్కడ పోయి కలిసి వచ్చారు. అలాంటి వ్యక్తిని మీరు ఇవాళ మంత్రిగా నియమించుకుని telangana ప్రయోజనాలను దెబ్బతీయాలని చూస్తే మేమేం BRS పార్టీ చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా BRS పార్టీ మేము పోరాటం చేస్తాం. అవసరమైతే న్యాయ పోరాటానికైనా మీరు ప్రభుత్వంగా మీరు ముందుకు రాకుండా telangana ప్రయోజనాల కోసం పుట్టిన పార్టీగా BRS పార్టీగా మేము పోరాటం చేస్తాం.
అంటే సార్ ఫైనల్గా స్టూడెంట్కి సంబంధించి congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అటువైపు మద్యం ధరలు పెంచడం కానీ, రీసెంట్గా అయితే బస్ పాస్ల గురించి కూడా పెంచడం బట్టి అటువైపు విద్యార్థులు కూడా కొంత ఆందోళన చేపడుతున్నారు. మీరు ఒక BRSV president నాయకుడిగా మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
మేము BRS పార్టీ నుంచి, BRS విద్యార్థి విభాగం నుంచి, BRS నుంచి మేము వ్యతిరేకించను. బస్ పాస్ గతంలో kcr గారు కూడా పెంచలేదు. అనవసరంగా ఇవాళ డబ్బులు వేసారు. అసలు ఏమైనా ప్రజల ఆర్థిక ఆదాయం ఏమైనా పెరిగిందా? ఎందుకు పెంచాలి? పెంచాల్సిన అవసరం ఏముంది? కాబట్టి దాన్ని ఉపసంహరించుకుని చెప్పి BRS పార్టీ బస్ భవన్, ఆర్టీసీ సెక్షన్ బస్ భవన్ మేము ముట్టడించడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆ విషయంలో కూడా పునరాలోచన చేయాలి. ఎందుకంటే పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలు, ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తారు కాబట్టి వాళ్ళకి ఉంటే సబ్సిడీ ఇవ్వాలి. ఇక పూర్తి స్థాయిలో ఫ్రీ బస్సు ఇవ్వాలి. అలాంటి పేదవాళ్ళ కోసం ఫ్రీ బస్ పాసులు ఇవ్వకుండా ఈ రకంగా పెంచడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒక విద్యార్థి నాయకునిగా ఎదిగి రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన పొన్నం ప్రభాకర్ గారు ఈ విషయంలో దయార్థ ఉదయంతో ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అంటే సార్ పథకాలు అమలు చేయడానికి నిధులు లేవంటున్నారు కదా, ఈ విధంగా నిధులు ఏమైనా సమకూర్చుతున్నారంటారా?
ఇప్పుడు పథకాల అమలుకు నిధులు లేకపోతే మన అందాల పోటీ ఎట్లా నిర్వహించారు? మిస్ వరల్డ్ పోటీలు ఎవరు నిర్వహించరు? అది అంత అవసరం ఇక్కడ? రాష్ట్ర ప్రభుత్వమే అసలు వాళ్ళు ఎవరు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వమే టూరిజం కార్పొరేషన్ నుంచి వాళ్ళకు నిధులు కేటాయించారు. అసలు ఎవరెవరు యాడ్స్ ఇచ్చారు అనే దాని విషయంలో ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా బయట చెప్పట్లేదు. ఎంతమంది ఇందులో స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, ఎన్ని యాడ్స్ ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎంత ఆదాయం వచ్చింది దాని ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ సంబంధిత మంత్రి కానీ ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. కాబట్టి ఇలా మీ అవినీతిని అంతా త్వరలో మిస్ వరల్డ్లో జరిగే కాంపిటీషన్లో కూడా మీరు ఎంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినా అవన్నీ త్వరలో అన్ని మేము బయట పెడతాం.